హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే మా ఇంట్లో ఉన్న గేదెలని కూడా మీకు చూపిస్తాను. ఇదైతే ఇదిగో తొలిపడ్డ చూడండి, పెద్ద సైజు. ఇంకా పదిహేను నుంచి ఇరవై రోజులు పడుతుంది ఈనడానికి. చాలా పెద్ద సైజు, నా హైట్ ఉంది చూడండి. ఇదొక గేద తొలిపడ్డ మిత్రమా. రెండోదైతే షెడ్ లో ఉంది కదా చూడండి, దాన్ని కూడా అంతకుముందు వీడియో పెట్టాను. ఇది తొలిపడ్డ, నిన్ననే ఈనింది చూడండి. జున్ను పాలు అయితే లీటర్ లీటర్ ఇచ్చింది, ఉదయం లీటర్ సాయంత్రం లీటర్ ఇచ్చింది. ఎందుకంటే తొలిపోయే కదా, సరిగా పిండనివ్వకపోతే కొద్దిగా పిండాము. ఇదిగోండి దాని లేగ పేయలేగ ఆడలేగని పెట్టింది. ఇవాటికి రెండు రోజులు. ఇదిగోండి ఇంకొక గేదె ఉంది చూడండి, ఇదైతే పేకూడింది, సైజు పెద్దదే, నాటులో పెద్ద రకం మిత్రమా. ఇది కూడా ఒక పదిహేను రోజులు పడుతుంది ఈనడానికి. ఇది కూడా అమ్మకానికే ఉంది మిత్రమా. ఇంకా రెండున్నాయి చూపిస్తాను రండి. ఇదిగోండి ఇదైతే మా ఇంట్లో ఉండేటువంటి గేదె, ఇది నాటుపడ్డ, దీని లేక చనిపోయింది. పూటకి నాలుగు, ఒక పూటే నాలుగు లీటర్లు ఇస్తుంది మిత్రమా. ఇవైతే జంగిడిలోకి వెళ్ళిపోతుంది. ఇదైతే ఆ మనిషి వచ్చి తోలుకెళ్తాడు. ఇదిగోండి మిత్రమా, ఇది కూడా మా ఇంట్లో గేదె. పోయినసారి అంతకుముందు ఈతకి నేను కొనుక్కొచ్చుకున్నాను. ఇదైతే పోయిన ఈతకి నాలుగు నాలుగు పాలు నేనైతే పిండాను మిత్రమా. ఇది మంచి గేదె, అసలు ఏ మందు మనుషులతో తిరుగుద్ది, చక్కగా వేసిన మేత వరకు మంచిగా తింటుంది మిత్రమా. ఇప్పుడైతే ఎనిమిది నుండి పదిహేను రోజులు అవుతుంది, ఎనిమిది నెలల పదిహేను రోజులు సూడు మిత్రమా. ఇదైతే ఇంట్లో ఉండే గేదె, ఇది కూడా అడవికి వెళ్ళిపోతుంది మేయడానికి. ఆ రెండు నాటుపడ్డ ప్లస్ ఇది కూడా అడవికి వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే మా దగ్గర ఉన్న గేదెలన్నీ కూడా చూపించాను కదా మిత్రమా. ఆ రెండు అయితేనేమో మా ఇంట్లో ఉంటాయి, మూడు అయితే అమ్మకానికి ఉన్నాయి మిత్రమా. వీడియోలో మీరు చూస్తే సరిగా కనపడకపోవచ్చు, నేను అడ్రస్ చెప్తాను. మా అడ్రస్కి వచ్చి మీరు చూసి ఒకవేళ నచ్చితే కనుక రేటు మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చు మిత్రమా. మా అడ్రస్ అయితే పాల్వంచ మండలం, నాగారం గ్రామం, రేపల్లెవాడ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.